కెమెరాలు ఉన్నాయి పులుల్ని కనిపెట్టడానికి, ఎక్కడెక్కడ వస్తాయి ఏమి అని forest వాళ్ళు ఏవేవో లెక్కలు వేసుకొని కెమెరాలు పెట్టుంటారు కదా, అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ టీవీలో చూసేదాన్ని పులులు వచ్చాయి కెమెరాలు పెట్టారని, డైరెక్ట్గా చూస్తానని ఊహించలే. మంచిగానే అనిపిస్తోంది అంతా. 4000 5000 తీసుకున్నారు ఈ ప్రయాణానికి. సరే డబ్బులు పోతే పోయాయి, కనిపించకపోతేనే మేలు పులి అని ఒకసారి అనిపిస్తుంది. కనిపిస్తే మీరు కూడా చూస్తారు కదా అని ఇంకోసారి అనుకుంటున్నా.
కోడి కోడి అడవి కోడి అడవి కోడి కోడి అడవి కోడి
అడవి కోడి కనిపిస్తోందంట మహేంద్ర చెప్తున్నాడు.
ఆ లోపల
చిన్నగా రెడ్ కలర్లో ఉంది కోడి పుంజు. ఏదో అరుస్తున్నాయి, నాకు తెలిసి నెమలిలో ఏమో
ఎల్లో కలర్.
పక్షులు అరుస్తున్నాయి. ఏంది ఏంది ఏదైనా కనిపిస్తే నాకు చెప్పండి, నేను వీడియోలో రికార్డ్ చేసుకోవాలి కదా.
బండి స్లో చేయమను.
ఎంత స్పీడ్ మనం లేదు. మూలికలు టాబ్లెట్లు ఏమనుకో అడవిలో టాబ్లెట్లు కావు.
కెమెరా షేక్ అవుతుంది, బండి కూడా రోడ్డు బాగాలేదు కదా, గతుకులు ఉన్నాయి. బండి గతుకుల్లో పడినప్పుడు ఫోన్ షేక్ అవుతుంది.
మూలికలు అన్నీ
మూలికలు ఉంటాయంట, ఎర్ర చందనం ఉంటుందంట, గంధపు చెట్లు ఉన్నాయంట చెప్తూ ఉన్నాడు ఆయన గైడ్. భలేగా ఉంది ఇంత అడవిలో. బండి రిపేర్ రావాలి, అయిపోతుంది ఇంకా ఇక్కడే అయిపోతాం మేము. ఎదురుమిట్టులోకి వెళ్తున్నాం. శివ ఎదురుమిట్టు వెళ్తున్నాము. ఇంకా ఇప్పటిదాకా ఒక జంతువు కూడా రాలేదు. మేమే అడ్డదిడ్డమైన జంతువులాగా ఉన్నాం అన్ని అందరం కలిపి. మళ్ళీ కొత్తగా జంతువుల కోసం అడుగుతున్నాను నేను. మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా రండి, చాలా బాగుంది.
మంచి మొబైల్ ఏమంటే
కొంచెం భయం, కొంచెం ఇంట్రెస్ట్, కళ్ళు
ఆ ఫోన్ జోలో ఉంది నాకు ఈ ఫోన్
నేను వీడియో తీసుకున్నా ఆల్రెడీ.
ఆతృతగా ఎదురు చూస్తున్నాయి.
తీసుకున్నావా?
కామెంటరీ ఇవ్వడానికి కూడా నోరు రావట్లేదు.
ఏం చేసావు?
ఒక్క పులి అయినా కనిపించాలి నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వడం కోసమైనా. ప్లీజ్ శివ శంకర, పులి కనిపించిందని టైటిల్ పెట్టంగానే అమాంతం 10,000 మంది సబ్స్క్రైబర్లు వచ్చేస్తారు. ప్లీజ్ ప్లీజ్ ఒక్క పులి. శివ సవారీ చేసుకుంటూ వచ్చేవా శివ. అయ్యప్ప, మా అన్నగాడు అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు, వచ్చారు. వచ్చి అలా చూసి అలా వెళ్ళిపోయారు. కాబట్టి అయ్యప్ప రండి పులి మీద.
మా అన్ను భర్త పులిలా గండ్రిస్తున్నాడు. అక్షిత భయపడింది. రంగా పులిలాగా గండ్రిస్తున్నాడు. గట్టికి పట్టుకోరా నువ్వు అక్షిత. శివ శివ అన్న, ఒక్క పులి కూడా కనిపించలేదు కదన్నా. కనిపిస్తే కళ్ళల్లో పడుతావు అనుకున్నా.
ఛాన్స్ ఇస్తుంది మనకి.
శివ జోకులే, జోక్ వేయట్లేదు, నేను అలా అన్నాను. కట్టిపుల్ల తీసుకుంటుంటే మా కూతురు అక్షిత పులి గనక మన మీద దాడి చేస్తే కట్టిపుల్లతో కళ్ళల్లోకి పొడుస్తా అని చెప్పింది. పులి మనకు ఎదురుగా వచ్చినప్పుడు, మన మీద దాడి చేసినప్పుడు వాటి కళ్ళు చాలా సెన్సిటివ్ అంట. కళ్ళల్లోకి మనం వాటిని కాస్త గాయపరిస్తే మనం ప్రాణాలతో నుంచి బయటపడచ్చు, వాటి ప్రాణం తీయకుండా, అలాగే మన ప్రాణం కాపాడుకోవచ్చు అని ఒక చోట చదివాను, చెప్పారు. అలా ఆ ట్రిక్ నేను పిల్లలకి చెప్పాను. ఎప్పుడైనా జీవితంలో పులి కానీ క్రూర జంతువులు ఏదైనా సరే మన మీద దాడి చేసినప్పుడు వాటి కళ్ళను మనం టార్గెట్ చేసుకోవాలి, మనల్ని మనం కాపాడుకోవడానికి అని చెప్పాను. అందుకే అలా అన్నాను, ఒకసారి పులి కనిపించుంటే కళ్ళలోకి పొడిచేదాన్ని అని. మనం అనుకుంటాగా మన ప్రాణం కన్నా ముఖ్యమైనది ఏది లేదని. మన ప్రాణం మీదికి వస్తే అవతల మనిషినైనా చంపేస్తారు మనుషులు.
సౌండ్ చేస్తే పులి వచ్చింది.
కాబట్టి పులులు జంతువులు ఇవి పెద్ద లెక్క కాదు.
పులి వచ్చింది సౌండ్ చేస్తేనే
ఎన్నో పులులు, సింహాలు, జంతువులు, క్రూర జంతువులు మనుషుల్ని చంపేస్తూనే ఉన్నాయి ఇప్పటిదాకా కూడా. ఇలా జరుగుతూ మాట్లాడుతూ వెళ్తున్నాం కానీ పులి మాత్రం కనిపించట్లేదు ఎక్కడ.
ఒకటి కనపడలేదు.
వాయిస్ ఏదైనా చిన్నగా వస్తోందేమో, ఎందుకంటే forest లో ఉన్నాం కదా, గాలి ఎక్కువగా ఉంది. చిన్నగా మాట్లాడుతున్నాను నేను, వాయిస్ ఎక్కడ వినిపిస్తుంది? ఇక్కడ ఎందుకో ఆపారు అన్న.
వ్యూ పాయింట్ ఉంది, జూ పార్క్ ఉంది ఇక్కడ.
వ్యూ పాయింట్ అంటే ఏమి? ఏదో వ్యూ పాయింట్ ఉంది చూపిస్తానంటున్నారు.
బ్రో ఎత్తుకో బ్రో.
గైడ్ గారు ముందెళ్తున్నారు, మేమందరం దిగుతున్నాం.
బ్రో
ఏందో ఇక్కడ ఆపేసి అందరినీ నడుచుకుంటూ పిలుచుకెళ్తున్నారు. నా యోధాగాడు భయపడుతున్నాడు. భయపడకు నేనా, నేనున్నాను, నేనున్నాను రా. నన్ను చూసి భయపడాలి కానీ ఇవన్నీ చూసి భయపడకూడదురా. అమ్మో స్వామి, నడుస్తూ ఉన్నాము, ఇక్కడ మాత్రం ఏం రాకూడదు.
లేదో మాట్లాడుతున్నారండి.
ఇటు
ఇటు ఒకటి ఇప్పుడు అప్పెట్టేసాం కదా ఇక్కడ, అక్కడి నుంచి మొత్తం ప్రకాశం బేస్ క్యాంప్ వరకు ఇట్లా కిందికి.
ఏముందంట ఇక్కడ?
Base camp.
అదంతా ప్రకాశం. అంత మళ్ళీ కిందికి వెళ్తే మా
ఏముంది ఈడ?
View point.
View Point అంటే
View point madam.
ఇటు నుంచి నంద్యాల
నంద్యాల దిక్కు నుంచి ఇదే మెయిన్ పాయింట్, ఇదే మెయిన్ బ్రాంచ్.
forest division పాయింట్లు ఉంటాయి అన్నమాట.
ఆహా.
ఇంకా కట్ట కట్టారు మనకి, అది ఎంత మనకి అడ్డు పట్ట దీనికి అడ్డు.
అంటే ఇక్కడ 520 మీటర్లు ఎత్తు ఉంటుంది ఇక్కడ, అందుకని వ్యూ పాయింట్ అంటారు.
ఆహా.
మళ్ళీ ఎంత లోతు ఉండొచ్చు కింద?
520 మీటర్లు అండి.
500.
ఇంత అడవిలోకి వచ్చి నడుచుకుంటూ రావడం ఏందో మా నాన్నలు.
అక్కడ పచ్చేరు అని ఒక ఊరుగా ఉంది మేడం. అక్కడ పచ్చేరు అని ఊరు ఉంది.
ఆ, ఆ, ఆహా, ఆ.
ఇది ఇంకా దట్టమైన అడవి. అది ఫ్లాట్ ఏరియా కాబట్టి చెట్లు హైట్గా ఉంటాయి, బలంగా ఉంటాయి మేడం. అక్కడ దట్టంగా ఉంటుంది అడవి.
ఆహా.
ఇక్కడ కొండ ప్రాంతం కాబట్టి ఇక్కడ చెట్లు తక్కువ ఉంటాయి. ఆ ఏరియా ఇంకా బాగుంటుంది మేడం. అక్కడ ఊరుగా ఉంది పచ్చేరు, గిరిజన్స్ ఉంటారు, ఒక 20 కుటుంబాలు ఉంటాయి.
కాదు, పులిలు ఎన్ని ఉంటాయి మొత్తం కలిపి?
పులులు వచ్చేసి nallamala అడవులు వచ్చేసి 87 ఉన్నాయి.
80 పులులు ఏం అన్నోటి
87 పులులు అన్నీ ఉన్నాయి. పిల్లలు వచ్చేసి 17 పిల్లలు ఉన్నాయి.
కలిపి కదా.
కనిపి ఎంత అంటే ఇస్తారని ఎక్కువ ఇక్కడ 3720 స్క్వేర్ కిలోమీటర్ ఇక్కడ ఉంటాయి.
అంటే ఓపెన్ ఎక్కువ కాబట్టి ఎక్కడైనా ఎక్కడ ఉండిపోతుంటారు. ఎవరి ఏరియాకి వాళ్ళు రాజులా
చిరుతపుల్లు వచ్చేసి 530 ఉన్నాయి.
ఇక్కడ?
అంటే ఇక్కడ 3 జిల్లాలు కలిసి ఉంటుంది కదా, ప్రకాశం, నంద్యాల, పల్నాడు.
అంటే ఎవరి డిజైన్ వాళ్ళు పోతాయమ్మా పులిలో.
అంటే తిరుగుతూ ఉంటాయి, ఈ అడవి మొత్తం తిరుగుతూ ఉంటాయి.
మొత్తం అన్ని కంబైండ్గా ఉంటాయి, కొట్లాడుకోవా?
అంటే టెరిటూర్ ఏర్పడి ఉంటుంది కదా. ఇప్పుడు ఒకటి చెప్పాం కదా టెరిటూర్ అని, ఇట్లా మార్కింగ్ పెట్టేసి ఒక 20 కిలోమీటర్లు కానీ 30 కిలోమీటర్లు కానీ ఏర్పంచుకొని అట్లా ఇన్ని ఉంటాయి.
అవునండి.
ఇప్పుడు టెరిటరీ ఏర్పరచుకుని ఎన్ని టేగలు ఉంటాయో అన్ని టేగలు అక్కడ జీవిస్తుంటాయి. ఇంకా
అవును, వాళ్ళు వాళ్ళ గ్రామం దాని ప్రకారం అందులో పెడుతుంటాయి.
ఒక కుటుంబం అలా. కానీ టైగర్ సింగిల్గా తిరుగుతూ ఉంటుంది.
టైగర్స్ అన్ని చోట్ల తిరుగుతుంటాయి.
అన్ని ఎన్నో ఇప్పుడు ఫీమేల్ అయినా మేల్ అయినా సింగిల్గా తిరుగుతూ ఉంటాయి. ఫీమేల్ అయితే పిల్లలు ఉంటాయి కాబట్టి జంటగా తిరుగుతుంటాయి. మేల్ వచ్చేసి ఒంటరిగా తిరుగుతాయి. అన్ని టైగర్ అనేది ఒంటరిగా తిరుగుతూ ఉంటాయి.
ఇది ఏ ఊరు అన్నారు ఇక్కడ?
పచ్చేరు సార్ ఇక్కడ పచ్చేరు.
పచ్చేరు.
అంటే అడవి ప్రాంతాలు ఉండే వాళ్ళు జనాలు కదా వాళ్ళంతా అడవి
ఇక్కడేమో ఇక్కడ nallamala చెరువు అన్నట్టు. అవునండి, మీ ఇక్కడగా మేము గిరిజన్సే.
అదే సాయంత్రం కూడా కనబడతాయి మన ఈవినింగ్ టైం కనబడ ఆయన అన్నాడు ఈవినింగ్ టైం అయితే కనబడతాయి అన్నాడు కదా.
సాయంత్రం సాంబార్ డిష్ బాగా కనిపిస్తాయి ఇక్కడ. ఏంటంటే ఇక్కడ ఏంటంటే సాయంత్రం అక్కడ పులిచెరువు అని ఉంది, వాటర్ కోసం వస్తుంటాయి
ఆహా.
తాగడానికి. కానీ అది మొత్తం ఫ్లాట్ ఏరియా, అంటే సదరమైన నాలా కాబట్టి ఆ ఏరియాకి బాగా తిరిగి వస్తుంటాయి. ఇక్కడ డెన్స్ కొండ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఏంటంటే అట్లా దిగిపోయి ఇక్కడ ఉండొచ్చు దూరంగా.
ఉంటాయా?